This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number one nought eight. Anandi తెలివితేటలకు షాక్ అవుతున్న అశ్విన్, అసలు ఏం జరిగింది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
ఆనంది కన్నీళ్ళు తుడుచుకుంటూ నిలబడి ఉంటే అశ్విన్ చూపులు ఆనంది వైపుకు కోపంగా తిరుగుతాయి. ఆనంది కూడా అశ్విన్ వైపు చూసి, నువ్వు కోపంగా చూసినా మీ అమ్మ కొడుకు చేసింది తప్పు యమ్మా. సినిమాలో ప్రేమికులు విడిపోతుంటేనే నేను చూసి తట్టుకోలేకపోయాను. అలాంటిది ఇక్కడ మా అన్నయ్య ప్రేమ విఫలమవుతుంటే నేను ఎలా తట్టుకుంటాను? కాస్త నీ కోపాన్ని తగ్గించుకొని మా అన్నయ్యకి శివంగినిచ్చి పెళ్లి చేయమ్మా అని రిక్వెస్ట్ చేస్తుంది. అసలే కోపంగా ఉన్న అశ్విన్ ముందు ఆనంది అలా మాట్లాడుతుంటే ముత్యాలు కాస్త కంగారు పడుతుంటుంది. ముత్యాల ముందు ఆనందిని ఏమీ అనలేక, ముందు నువ్వురా అంటూ తన చేయి పట్టుకొని పైకి లాక్కొని వెళ్తున్నాడు. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో తెలియడం లేదు అని అనుకుంటూ ముత్యాలు బాధపడుతూ వెళ్తుంది. అశ్విన్ కోపంగా ఆనందిని లాక్కొని రూంలోకి వచ్చి అదే ఆవేశంతో బెడ్ మీదకి నెడతాడు. ఆనంది బెడ్ మీద పడి భయపడుతూ బెదిరిగా చూస్తుంటుంది. అశ్విన్ అదే కోపంతో తనను చూస్తూ, శిరీష ఎవరిని ప్రేమిస్తుంది అనేది కరెక్ట్గా తెలుసుకోవడం తెలీదా? ఇప్పుడు నీ వల్ల ఎంత ప్రాబ్లం అయిందో చూసావు కదా అని కోప్పడతాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనే ఆలోచన మీ అమ్మ కొడుకులకు వచ్చేసరికి నేను శిరీష ప్రేమిస్తుంది జితేంద్రని అనుకున్నాను, కానీ మా అన్నయ్యని ఎందుకు అనుకుంటాను? అయినా అయిపోయింది ఏదో అయిపోయింది అమ్మా, ఇప్పుడు జరగాల్సింది చూడు అంటుంది ఆనంది. ఏంటి జరగాల్సింది? ఇంకొకసారి శిరీష పెళ్ళి మీ అన్నయ్యతో జరగాలని అన్నావంటే నీ పళ్ళు రాలకొడతాను అంటాడు ఆవేశంగా. నా పళ్ళు తర్వాత రాలకొట్టొచ్చు, కానీ నాకొకటి అర్థం కావట్లేదు, ముందు అది చెప్పు అని అంటుంది. ఏం అర్థం కావడం లేదు నీకు అని అడుగుతాడు అదే ఆవేశంతో. దేవుడు లాంటి మా మావయ్య అంటే అసలు మీ అమ్మ కొడుక్కి ఎందుకంత కోపం అని అడుగుతుంది. అన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటాడు. నేనేమి పని మనిషిని కాదు, నీ భార్యని, చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది అని వాదిస్తుంది. మాటలు అనవసరం ఆనంది, ఇంకొకసారి మీ అన్నయ్యని మా చెల్లెతో కలపాలనే ఆలోచనని నీ మైండ్లోకి రానివ్వకు అని అంటాడు.
ప్రస్తుతానికి వాళ్ళ విషయం పక్కన పెట్టియమ్మా. అసలు మీ అమ్మ కొడుకు మా మావయ్యని ఎందుకంత ద్వేషించుకుంటున్నారో, మా బామ్మ ఆరోగ్యం పాడైనప్పుడు మీ అమ్మ కొడుకు ఏదో సొంత వాళ్ళలాగా మా బామ్మని దగ్గర ఉండి ఎందుకు చూసుకున్నారో నాకు తెలియాలి అని అంటుంది. తన మాటలకు తడబడుతూ, సొంత వాళ్ళని ఏముంది, నీకు బామ్మ కాబట్టి నేను కూడా అదే అభిప్రాయంతో బామ్మ దగ్గరికి వచ్చి చూశాము అని అంటాడు. అబద్ధం, అంతా అబద్ధం చెప్తున్నావు. నేను శిరీష జితేంద్ర లవ్ విషయంలో పొరపాటు పడవచ్చు, కానీ మీ విషయంలో ఏ మాత్రం పొరపాటు పడటం లేదని బల్ల గుద్దు చెప్తాను. ఎందుకంటే నేను పెద్ద తెలివైన దాన్ని కాబట్టి నేను అక్కడ అన్నీ కనిపెట్టాను. బామ్మ ఆరోగ్యం పాడైనప్పుడు నీ ముఖంలోనూ మీ అమ్మ ముఖంలోనూ కనిపించిన కంగారు నేను కొట్టొచ్చినట్టుగా చూశాను. ఆ సమయంలో మీ ఇగోని పక్కకు పెట్టి మావయ్య కారులో హాస్పిటల్కి వచ్చారు. బామ్మగారికి మీకు ఎలాంటి సంబంధం లేకపోతే అంత ఈజీగా రాసి పడుతూ మీరు మా మావయ్య కారు ఎక్కేవారే కాదు. అప్పుడప్పుడు బామ్మగారు మీరు కలిసినప్పుడు కూడా మీ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ నేను కనిపెడుతూనే ఉన్నాను. నేను పెద్ద తెలివైన దాన్ని కాబట్టి నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. మీరేవో నిజాలు దాస్తున్నారని మాత్రం నాకు బాగా అర్థమవుతుంది. అసలు మా బామ్మకి మీకు మధ్య ఉన్న ప్రేమలేంటి, మా మావయ్యకి మీకు మధ్య ఉన్న ద్వేషాలేంటి అని గట్టిగానే ప్రశ్నిస్తుంది. ఎప్పుడు తింగరితనంతో ఉండే ఆనంది మాటలకి అశ్విన్ షాక్ అవుతూ, దొంగ మొహంది, ఇది అన్నీ కనిపెడుతూనే ఉందన్నమాట అని మనసులో అనుకుంటాడు. చెప్పు అమ్మా, అసలు మావయ్య కుటుంబానికి మీ కుటుంబానికి మధ్య ఏం జరుగుతుంది అని అడుగుతుంది. మా మధ్య బిజినెస్ గొడవలు ఉన్నాయనంది, అవి చెప్పినా నీకు అర్థం కాదు, వదిలేయ్ అని కోపంగా చెప్పి ఆ రూమ్ నుంచి వెళ్ళిపోతాడు. ఆనంది కన్నీళ్ళు తుడుచుకుంటూ, బిజినెస్ గొడవలని చెప్పి నన్ను తెలివి తక్కువ దానిలాగా అంచనా వేస్తున్నాడేమో. బిజినెస్ గొడవలైతే మా మావయ్య మీద ఈ అమ్మ కొడుకు ద్వేషం పెంచుకుంటున్నారంటే సరే, కానీ మా బామ్మ మీద ఈ అమ్మ కొడుకు ప్రేమను ఎందుకు పెంచుకున్నారు? వీళ్ళ మధ్య ఏదో జరుగుతుంది, అదేంటో కనిపెట్టాలి. నేను పెద్ద తెలివైన దాన్ని కాబట్టి అన్నీ కనిపెడతాను అని ఎక్కిలి పడుతూ ఏడుస్తుంటుంది. ఆ చైతన్య నీకు కరెక్ట్ కాదు శిరీష, నా మాట విని అతన్ని మర్చిపో అంటూ నందిత కూతురికి నచ్చ చెప్పాలని చూస్తుంటుంది. లేదమ్మా, చైతన్య నేను మర్చిపోలేను. I want him, I love him అంటుంది కన్నీళ్ళు పెడుతూ. శిరీష అంటూ అశ్విన్ గొంతు గట్టిగా వినిపిస్తుంది. అది విని శిరీష అదే కన్నీళ్లతో అటువైపుగా చూస్తుంటుంది. అశ్విన్ దగ్గరికొచ్చి, నీకు మా మాట కన్నా కూడా నిన్నగాక మొన్న పరిచయమైన చైతన్య ఎక్కువయ్యాడా అని అడుగుతాడు. ఎక్కువయ్యాడని కాదన్నయ్య, చైతన్యని మీరు శత్రువుగా చూస్తూ మా ప్రేమని ఎగతాళి చేస్తున్నారు. ముందు వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని శత్రువులాగా చూడటం మానేస్తే చైతన్య మీకు తప్పకుండా నచ్చుతాడు అని అంటుంది. శత్రువుని శత్రువుగానే చూస్తాం కానీ మిత్రుడిగా చూడలేం కదా. ఆ అమరేంద్ర గారి వల్ల మనం చాలా నష్టపోయాం. అతను మనకి పెద్ద శత్రువు అని అంటాడు అశ్విన్. అంతగా ఏం నష్టపోయాము అని అడుగుతుంది శిరీష. చెప్తే నువ్వు తట్టుకోలేవు శిరీష అంటుంది నందిత. నేను తట్టుకోలేనంతగా అమరేంద్ర గారు ఏం చేశారమ్మా అని అడుగుతుంది. ఈ విషయాన్ని ఇక ఆర్గ్యుమెంట్ చేయొద్దు శిరీష. నీకు జితేంద్ర కరెక్ట్ అని మేము అనుకుంటున్నాం. ప్రేమ ప్రేమ అంటున్న చైతన్యని మర్చిపోయి జితేంద్రని పెళ్లి చేసుకోవడానికి ఆలోచించు అని చెప్పి నందిత కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎంత త్వరగా నీ నిర్ణయం మార్చుకుంటే అంత మంచిది శిరీష అని చెప్పి అశ్విన్ వెళ్ళిపోతాడు. నందిత తన రూంలోకి వచ్చి కన్నీళ్ళు పెడుతుంటే నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు అంటూ అశ్విన్ దగ్గరకు వస్తాడు. ప్రేమించిన మనిషిని మర్చిపోవడం అనేది ఎంత కష్టమో మనకు తెలుసు కదా అశ్విన్. తెలిసి కూడా తన ప్రేమను మర్చిపోమని శిరీషకు చెప్పే పరిస్థితి వచ్చినందుకు కష్టంగా ఉంది అని అంటుంది. కొన్ని కష్టమైనా చెప్పక తప్పదమ్మా. శిరీష చైతన్యకి దూరం కావాల్సిందే. ఎలాగైనా శిరీష మనసు మార్చి తన పెళ్లి జితేంద్రతో అయ్యేలాగా చూడాలి అంటాడు అశ్విన్. విషయం తెలుసుకున్న బామ్మగారు కొడుక్కి ఎదురుగా కూర్చొని, ఇదేంటి అమర్ మళ్ళీ ఇలా జరుగుతుంది అని అంటుంది బాధపడుతూ. అసలు అన్ని విధాలుగా మన కుటుంబం బాగుండి ఉంటే శిరీషని చైతన్యకిచ్చి పెళ్లి చేయడానికి నందిత అభ్యంతరం చెప్పకపోయేదమ్మా. తన జీవితాన్ని దృష్టిలో పెట్టుకొని శిరీషని చైతన్యకి ఒప్పుకోలేకపోతుంది. నచ్చ చెప్పాలని చూసినా కూడా వినే పరిస్థితిలో నందిత లేదు, అశ్విను లేడు అంటాడు అమర్ బాధపడుతూ. పాపం చైతన్య ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా రూంలో ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నాడు అమర్ అంటుంది బామ్మగారు. ఇటు చైతన్య బాధపడుతున్నాడు, అటు నా భార్య పిల్లలు బాధపడుతున్నారమ్మా. ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉండిపోయా నేను అంటూ బాధపడుతుంటాడు అమర్. కానీ ఏ దేవుడి దయ వల్లైనా వీళ్ళిద్దరూ ఒక్కటైతే బాగుండనిపిస్తుంది అంటుంది బామ్మగారు.
మనం కోరుకున్నవి అన్నీ జరిగితే అది జీవితమే కాదు కదమ్మా. చూద్దాం, నందిత అశ్విన్ మనసులో ఏమైనా మార్పు వస్తుందేమో అంటాడు అమర్. ఇక సూర్యనారాయణ జితేంద్ర ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు రాజీపడి చైతన్యని అల్లుడిగా చేసుకోవడానికి ఒప్పుకుంటే ఎలా జితేంద్ర అని అడుగుతాడు సూర్యనారాయణ. అదే జరిగితే శిరీషని బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి క్షణం కూడా ఆలోచించను నానా. కాకపోతే అక్కడ మనం అగ్గి రాజేసి వచ్చాం కదా, చూద్దాం ఏం జరుగుతుందో అంటాడు జితేంద్ర. సాయంత్రానికి చైతన్య శిరీషకి ఫోన్ చేసి, చిన్నపిల్లలాగా అలా ఏడవటం ఎందుకు శివంగి, నిదానంగా మీ అమ్మని మీ అన్నయ్యని ఒప్పించే ప్రయత్నం చేయాలి కానీ ఇలా ఏడుస్తూ కూర్చోవడం మంచిది కాదు అని సముదాయిస్తూ ఉంటాడు. అసలు మీ కుటుంబానికి మా కుటుంబానికి మధ్య ఉన్న గొడవలు ఏంటి చైతన్య, నీకేమైనా తెలుసా అని అడుగుతుంది. తెలిసేదేముంది, బిజినెస్ గొడవలే. కాకపోతే మీ అన్నయ్య మూర్ఖుడు కాబట్టి యూనివర్సిటీలో కూడా నన్ను ఒక శత్రువులాగా బిహేవ్ చేసేవాడు అంటాడు చైతన్య. ఏంటి చైతన్య, మా అన్నయ్యని పట్టుకొని అలా మాట్లాడతావు? మా అన్నయ్యని ఒక్క మాట అన్నా నేను ఊరుకోను అంటూ శివంగి కాస్త కోపడుతుంది. సరేలే, మీ అన్నయ్యని నేనేమి అనలే, కానీ ఉదయం నుంచి ఏమీ తినలేదంట కదా, వెళ్ళి భోజనం చేయి అని అంటాడు. నేను భోజనం చేయలేదని నీకెలా తెలుసు అని అంటుంది. నీ గురించి చెప్పడానికి మా చెల్లెలు అక్కడ ఉంది కదా, ముందు మా చెల్లెలకి ఆకలేస్తుందంట, మా చెల్లెల కోసమైనా నువ్వు భోజనం చేయాలి అని అంటాడు. మీ చెల్లెలకి ఆకలేస్తే తినొచ్చు కదా, నీ చెల్లెల కోసం నేను భోజనం చేయటమేంటి అని అడుగుతుంది. నువ్వు తినలేదని మీ అమ్మ మీ అన్నయ్య భోజనం చేయలేదంట, వాళ్ళిద్దరూ తినకపోయేసరికి మా చెల్లెలు కూడా ఉదయం నుంచి పస్తులుంది, పాపం మా చెల్లెలు ఆకలితో ఉండలేదు శివంగి అంటాడు బాధపడుతూ. ఓహో, ఇప్పుడు నీ చెల్లెల కోసం నన్ను భోజనం చేయమంటున్నావా అని అడుగుతుంది చిరుకోపంతో. నువ్వు ఏమైనా అనుకో, మీరందరూ భోజనం చేస్తారనే విషయం నాకు కాసేపట్లో తెలియాలి, ఉంటాను బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. శిరీష బుగ్గల మీద చారలుగా ఉండిపోయిన కన్నీళ్ళు తుడుచుకొని కాస్త నవ్వుతూ, నిజమే, ఇంతమంది నేను పస్తులుంచడం ఎందుకు అని అనుకొని కిందికి వెళ్ళేసరికి అక్కడ అశ్విన్ నందిత పక్క పక్కన కూర్చొని ఫోన్లో ఒక వీడియోని చూస్తూ ఇద్దరూ షాక్ అవుతుంటారు.
శిరీష వాళ్ళని చూస్తూ కిందికొచ్చేసరికి ఆ అశ్విన్ నా చెల్లెల్ని పెళ్లి చేసుకుని పని మనిషిని చేశాడు. సో నేను కూడా అతని చెల్లెల్ని ప్రేమిస్తున్నట్టుగా నటిస్తూ తనని పెళ్లి చేసుకుని చిత్ర హింసలు పెడతాను అని చైతన్య దీపక్తో అంటున్న మాటలు వినిపిస్తూ ఉంటాయి. శిరీష ఆ మాటలకి షాక్ అవుతూ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ అందుకొని ఆ వీడియో చూస్తుంటుంది. యమా అంటూ ఆనంది కూడా వచ్చి శివంగి చేతిలో ఉన్న ఫోన్లో చైతన్య మాటలు వినిపిస్తుంటే ఆశ్చర్యంగా చూస్తూ శివంగి పక్కకు వచ్చి నిలబడి తనతో పాటు ఆ వీడియో చూస్తూ ఉంటుంది. ఆ వీడియోలో చైతన్య దీపక్తో అనడం కనిపిస్తూ, శిరీష మనసులో నేను వీర ప్రేమికుడిలా నిలిచిపోవాలి, అలా నిలిచిపోవాలంటే నేను తనని ప్రేమించాలి అని అంటాడు. ఏంటి, నువ్వు శిరీషని ప్రేమిస్తావా అని అడుగుతాడు దీపక్ ఆశ్చర్యపోతూ. చాచా, ఆ ముచ్చుమొహాన్ని నేనెందుకు ప్రేమిస్తాను? కేవలం తనని ప్రేమిస్తున్నట్టుగా నటించి తనని నా వైపుకు తిప్పుకుంటాను. చైతన్య చైతన్య అంటూ తను నా వెంట పడుతూ నన్ను ప్రేమించేలా చేసుకుంటాను. ఆ తర్వాత వాళ్ళ అన్నయ్యకు ఇష్టం లేకుండా శిరీషని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చి తనకి టార్చర్ అంటే ఇది అని చూపించి వాళ్ళ అన్నయ్యకి చుక్కలు చూపిస్తాను. ఇదే నా ప్లాన్ అంటాడు చైతన్య. నువ్వు అలా చేస్తే నీ ప్రతీకారంతో పాటు అతను నా పెళ్లి చేసినందుకు నా ప్రతీకారం కూడా తీరినట్టే అంటాడు దీపక్ ఆవేశపడుతూ. ఇప్పుడు ఇద్దరం ఒకటయ్యాం కదరా, ఇక శిరీషని అడ్డు పెట్టుకుని అశ్విని ఒక్క ఆట ఆడుకోవచ్చులే అంటాడు చైతన్య. అలా ఆ వీడియో చూసే కొద్దీ శిరీష మొహంలో రంగులు మారుతూ చైతన్య మీద కోపంతో ఎర్రబడుతూ ఉంటుంది. అయ్యో, ఇదేంటి మళ్ళీ అని అనుకుంటుంది ఆనంది కంగారు పడుతూ. నందిత అశ్విన్ సోఫాలోంచి లేచి శిరీషను చూస్తుంటారు. ఆ మూర్ఖుడి గురించి ఇప్పుడు చెప్పు శిరీష, చైతన్య నిన్ను నిజంగానే ప్రేమించాడని ఇంకా నమ్ముతున్నావా అని అడుగుతాడు అశ్విన్. ఛీ, చైతన్య ప్రేమలో ఇంత మోసం ఉందని నేనసలు అనుకోలేదన్నయ్యా అంటుంది కోపంతో కన్నీళ్ళు పెడుతూ. అయ్యో, మా అన్నయ్య అలాంటి వాడు కాదు శివంగి అంటూ ఆనంది నచ్చ చెప్పాలని చూస్తుంటుంది. అక్కడ వీడియో కనిపిస్తుంటే ఇంకా అలాంటి వాడు కాదని అంటావేంటి అంటూ అశ్విన్ సీరియస్ అవుతాడు. మీ అన్నయ్య ఇంత దుర్మార్గుడని నేను గ్రహించలేకపోవడం నిజంగా నా పిచ్చితనం అంటూ శిరీష కోపంగా ఆనంది మీదకి విరుచుకుపడుతుంది.
మా అన్నయ్య నిజంగానే నిన్ను ప్రేమించాడు శివంగి, లేకపోతే ఉదయం ఇక్కడికి వచ్చినప్పుడు నీ గురించి కన్నీళ్ళు ఎందుకు పెట్టుకుంటాడు అని అంటుంది. చాలే ఆపు అంటూ నందిత కూడా ఆనంది మీద సీరియస్ అవుతుంది. ఆనంది భయంగా నందిత వైపు చూస్తూ ఉంటుంది. నా కూతురిని నమ్మించడం కోసం మీ అన్నయ్య రెండు కన్నీటి బొట్లు రాలిస్తే అది నిజమైన ప్రేమ అవుతుందా? మనసులో ఎంత దురుద్దేశం పెట్టుకుని నా కూతురు జీవితంతో ఆడుకోవాలని చూశాడో నీకు ఆ వీడియో చూస్తుంటే అర్థం కావడం లేదా అని అడుగుతుంది నందిత. ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, నేను ఇప్పుడే మా అన్నయ్యని మామయ్యని పిలిపిస్తాను అంటూ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ విషయం వాళ్ళకి తెలిస్తే రియాక్షన్ ఏంటి? అజ్ఞాత వ్యక్తి తీసిన ఈ వీడియోతో చైతన్య శిరీష విడిపోయినట్టేనా? జితేంద్ర పంట పండినట్టేనా? అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి తప్పకుండా షేర్ చేయండి. Thank you for listening.